టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా నిన్న విడుదలైన నేపథ్యంలో ఈ తొంభై తొమ్మిది స్థానాల్లో ఏ ఏ సామాజిక వర్గానికి ఎన్ని స్థానాలు ఇచ్చారు అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో అసలు నిన్న టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితాలో ఏ ఏ వర్గానికి ఎన్ని సీట్లు ఇచ్చారు, ఏ ఏ సామాజిక వర్గానికి ఎన్ని సీట్లు ఇచ్చారు అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఓవరాల్గా బీసీ సామాజిక వర్గానికి ఇరవై సీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి ఇరవై సీట్లు, ఎస్టీ సామాజిక వర్గానికి మూడు సీట్లు, అలాగే కాపు సామాజిక వర్గానికి పది స్థానాలు ఇవ్వడం జరిగింది. కమ్మ సామాజిక వర్గానికి ఇరవై ఒక్క స్థానాలు ఇవ్వడం జరిగింది. అలాగే రెడ్లకి పదిహేడు స్థానాలు, వైశ్య సామాజిక వర్గానికి వచ్చేసరికి రెండు స్థానాలు ఇవ్వడం జరిగింది. అలాగే క్షత్రియులకి నాలుగు స్థానాలు, వెలమకి ఒక స్థానం, మైనారిటీలకు ఒక స్థానం ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా నిన్న రిలీజ్ చేసినటువంటి తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్లో బీసీలకి ఇరవై మందికి, ఎస్సీలకు ఇరవై మందికి, ఎస్టీలకు ముగ్గురికి, కాపులకు పది మందికి, కమ్మవారికి ఇరవై ఒక్క మందికి, రెడ్లకు పదిహేడు మందికి, వైశ్యాస్కి ఇద్దరికి, క్షత్రియుల్లో నలుగురికి, వెలమలో ఒకరికి, మైనార్టీలో ఒకరికి ఇవ్వడం జరిగింది. అసలు ఇప్పుడు బీసీల వారీగా లిస్టు ఒకసారి మనం చెక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ బీసీలకు మనం చూసుకున్నట్లయితే ఒకటి ఇచ్చాపురం బెందాలం అశోక్కి ఇచ్చారు, ఆయన బీసీ. నెక్స్ట్ టెక్కలి అచ్చెన్నాయుడికి ఇచ్చారు, ఆయన బీసీ. ఆముదాల వలస కూన రవికి ఇచ్చారు, ఆయన బీసీ. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు, ఆయన బీసీ. విశాఖ వెస్ట్ నుంచి గణబాబుకి, నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడికి, అలాగే తుని యనమల దివ్యాకి, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసుకి, ఆచంట పితాని సత్యనారాయణకి, నూజివీడు కె పార్థసారథికి, పెడన కాగిత కృష్ణప్రసాద్కి, బందరు కొల్లు రవీంద్రకి, రేపల్లె అనగాని సత్యప్రసాద్కి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్కి, పత్తికొండ నుంచి శ్యాంబాబుకి, రాయదుర్గం నియోజకవర్గం నుంచి కాల్వ శ్రీనివాసులకి, పెనుగొండ నియోజకవర్గం నుంచి సవితమ్మకి, చిత్తూరు జగన్మోహన్ రావుకి, అనకాపల్లి నియోజకవర్గం నుంచి కొనతాలకి, నెక్స్ట్ నెల్లిమర్ల నుంచి లోకం మాధవికి. అంటే ఓవరాల్గా నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులకు గాను ఇరవై మంది అభ్యర్థులు బీసీలు ఉండడం ఇక్కడ ప్రాధాన్యతను సంతరించుకుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఎస్సీలు, అసలు ఎస్సీలు ఎంతమందికి ఇచ్చారు అనేది మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎస్సీలు కూడా ఇరవై మందికి ఇచ్చారు. ఆ ఇరవై మంది పేర్లు ఒకసారి మనం పరిశీలిస్తే రాజాం నుంచి కొండ్రు మురళికి, పార్వతీపురం నుంచి విజయ గోనెలకి, నెక్స్ట్ పాయకరావుపేట నుంచి వంగలపూడి అనితకి, చింతలపూడి నుంచి సొంగ రోషన్కి, తిరువూరు నుంచి కొలికపూడి శ్రీనివాస్కి, పామర్రు నుంచి వర్లకుమార్ రాజాకి, నందిగామ నుంచి తంగిరాల సౌమ్యకి, తాడికొండ నుంచి తెనాలి శ్రావణ్కి, వేమూరు నుంచి నక్కా ఆనందబాబుకి, పత్తిపాడు నుంచి రామాంజనేయులు గారికి, ఎర్రగొండపాలెం నుంచి ఎరిక్షన్ బాబుకి, సంతనూతలపాడు నుంచి విజయ్ కుమార్కి, కొండేపి నుంచి బాల వీరాంజనేయ స్వామికి, గూడూరు నుంచి సునీల్ బాబుకి, సూళ్లూరుపేట నుంచి నెలవల విజయశ్రీకి, అలాగే కోడుమూరు నుంచి దస్తగిరికి, సింగనమల నుంచి బండారు శ్రావణిశ్రీకి, మడకశిర నుంచి సునీల్ కుమార్కి, గంగాధర నెల్లూరు నుంచి థామస్కి, ఇలా ఇరవై మంది ఎస్సీలకి కూడా నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది అభ్యర్థుల జాబితాలో ఈ ఇరవై మంది ఎస్సీలు ఉండడం కూడా ప్రాధాన్యతనైతే సంతరించుకుంది. నెక్స్ట్ ఎస్టీలు చూద్దాం. ఎస్టీలకి ముగ్గురికి ఇచ్చారు. ఆ ముగ్గురు ఎవరైనా చూసేటువంటి ప్రయత్నం చేస్తే కురపాం తొయ్యక జగదీష్కి, సాలూరు గుమ్మడి సంధ్యారాణికి, అరకు నుంచి దొన్నె దొరకి, వీళ్ళ ముగ్గురికి ఎస్టీలకి నిన్న ప్రకటించినటువంటి జాబితాలో వీళ్ళకి స్థానం కల్పించారు. నెక్స్ట్ ఓవరాల్గా కాపులకు తీసుకున్నట్లయితే నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది స్థానాల్లో పది స్థానాలు కాపులకు కేటాయించారు. ఆ పది స్థానాలు ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్పకి, కొత్తపేట నుంచి బండారు సత్యానందరావుకి, జగ్గంపేట నుంచి జ్యోతుల అప్పారావు అంటే జ్యోతుల నెహ్రూ గారికి, పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు గారికి, ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ గారికి, విజయవాడ సెంట్రల్ నుంచి బోండా ఉమాకి, అలాగే సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారికి, నెల్లూరు సిటీ నుంచి నారాయణకి, రాజానగరం నుంచి బత్తుల బాలరామకృష్ణకి, అలాగే కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీకి, ఈ పది మందికి నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్లో ఈ పది మంది కాపులకు నిన్న టీడీపీ జనసేన కూటమిలో అభ్యర్థులుగా వీళ్ళని ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ కమ్మ సామాజిక వర్గంలో మొత్తంగా ఇరవై ఒక్క మందికి అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు ఒకసారి మనం పరిశీలిస్తే విశాఖ ఈస్ట్ నుంచి వెలగపూడి రామకృష్ణ బాబుకి, మండపేట నుంచి వేగుళ్ల జోగేశ్వరరావుకి, గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావుకి, గుడివాడ నుంచి వెనిగండ్ల రాముకి, విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్కి, మంగళగిరి నియోజకవర్గం నుంచి నారా లోకేష్ గారికి, పొన్నూరు నుంచి ధూళిపాల నరేంద్రకి, చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి పత్తిపాటి పుల్లారావుకి, వినుకొండ జీవి ఆంజనేయులు గారికి, పర్చూరు ఏలూరి సాంబశివరావు గారికి, అద్దంకి నియోజకవర్గం వచ్చేస్తే గొట్టిపాటి రవికుమార్ గారికి, నెక్స్ట్ పదమూడు ఒంగోలు దామచర్ల జనార్దన్కి, ఉదయగిరి నియోజకవర్గం నుంచి కాకర్ల సురేష్కి, ఉరవకొండ నియోజకవర్గం నుంచి పయ్యావుల కేశవ్కి, కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి అరిమినేని సురేంద్రబాబుకి, రాప్తాడు నియోజకవర్గం నుంచి పరిటాల సునీతకి, హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ గారికి, నగరి నుంచి గాలి భానుప్రకాష్కి, కుప్పం నుంచి chandrababu గారికి, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గారికి. ఇలా నిన్న ప్రకటించినటువంటి ఈ ఇరవై ఒక్క మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికి అభ్యర్థులుగా సీట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళలో పదిహేడు మందికి ఈ తొంభై తొమ్మిదిలో స్థానం కల్పించడం జరిగింది. ఆ పదిహేడు మంది ఎవరనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తే, అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, కనిగిరి నుంచి ఉగ్ర నరసింహారెడ్డి, కావల నుంచి కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, కడప నుంచి మాధవిరెడ్డికి, రాయచోటి నుంచి రాంప్రసాద్ రెడ్డికి, పులివెందుల నుంచి బీటెక్ రవికి, ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియకి, శ్రీశైలం నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డికి, నెక్స్ట్ పాణ్యం నుంచి గౌరు చరితారెడ్డికి, బనగానపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డికి, డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి, తాడిపత్రి నుంచి అస్మిత్ రెడ్డికి, తంబల్లపల్లి నుంచి జయచంద్రారెడ్డికి, పీలేరు నియోజకవర్గం నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డికి. నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది మంది ఉమ్మడి అభ్యర్థుల జాబితాలో పదిహేడు మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది. నెక్స్ట్ వైశ్యులకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఆ వైశ్యులు ఎవరనేది మనం చూద్దాం. జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి శ్రీరామ్ తాతయ్యకి ఇవ్వడం జరిగింది. అలాగే కర్నూలు సిటీ నుంచి టీజీ భరత్కి, వీళ్ళిద్దరికి వైశ్య సామాజిక వర్గం నుంచి టికెట్లు రావడం జరిగింది. నెక్స్ట్ వెలమ నుంచి బొబ్బిలి నియోజకవర్గం నుంచి బేబీ నయనకి వెలమ సామాజిక వర్గానికి సీటు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్షత్రియ రాజుల్లో మొత్తం నలుగురికి సీట్లు ఇవ్వడం జరిగింది. ఆ నలుగురు ఎవరనేది చూద్దాం. విజయనగరం నుంచి అదితి అశోక్ గజపతి రాజు ఆయనకి, ముమ్మడివరం నుంచి దాట్ల సుబ్బారావుకి, నెక్స్ట్ ఉండి నియోజకవర్గం నుంచి మంతెన రామరాజుకి, బాపట్ల నుంచి వేగ్నేశ నరేంద్ర వర్మకి, వీళ్ళ నలుగురికి కూడా క్షత్రియ సామాజిక వర్గంలో నిన్న ప్రకటించినటువంటి జాబితాలో సీట్లు రావడం జరిగింది. నెక్స్ట్ మైనారిటీ చూసుకుందాం. మైనారిటీ విషయానికి వస్తే నంద్యాల నియోజకవర్గంలో ఫారూక్ మైనారిటీల నుంచి ఆయనకు అవకాశం కల్పించడం జరిగింది. ఇలా మొత్తంగా టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థుల జాబితాలో ఓవరాల్గా అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం జరిగేలాగా నిన్న ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే అందరికీ కూడా సమన్యాయం జరిగేలాగా ఎంతో పకడ్బందీగా, వ్యూహాత్మకంగా ఇటు chandrababu గారు, pawan kalyan గారు ఈ డెసిషన్ తీసుకున్నారని అందరూ కూడా హర్షాది రేఖలు వ్యక్తం చేస్తున్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిన్న ప్రకటించినటువంటి తొలి జాబితా పట్ల ఎంతోమంది సంతోషంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది.